నమస్కారం, Rudra News కు స్వాగతం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై గడిచిన సంవత్సర కాలంలో కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగడుతూ కాంగ్రెస్ గ్యారంటీల గారడి పేరుతో ప్రజలకు ఇస్తానన్న 6 గ్యారంటీల వైఫల్యాలను ప్రశ్నిస్తూ బీజేపీ Husnabad అసెంబ్లీ కన్వీనర్ గుర్రాల లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా మొదటగా ప్రభుత్వ ఆసుపత్రి నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు బైక్ ర్యాలీతో నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి హాజరై 6 గ్యారంటీల అమలుపై ప్రశ్నించారు. పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ చేయకుండా రైతులను మోసం చేసిందన్నారు. కేవలం కొంతమంది కుటుంబాలకు మాత్రమే 200 యూనిట్ల ఉచిత విద్యుత్తును అందించిందని అన్నారు. స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ ఎన్నిక సమయంలో హుస్నాబాద్ను కరీంనగర్ జిల్లాలో కలుపుతా అని ఓట్లు దండుకొని మాట మరిచారని అన్నారు. కొత్తకొండతో పాటు ఇందుర్తి గ్రామాలను మండలాలు చేస్తానని ఇప్పుడు వాటి ఊసే ఎత్తడం లేదని అన్నారు. ప్రాజెక్టులో భాగంగా గతంలో భూములు కోల్పోయిన వారికి మళ్లీ తిరిగి ఇప్పిస్తానని మాట ఇచ్చారని అన్నారు. గ్రామ పంచాయతీలకు ఇప్పటి వరకు నిధులు ఇవ్వకుండా భ్రష్టు పట్టిస్తున్నారని అన్నారు. అసెంబ్లీ కన్వీనర్ లక్ష్మారెడ్డి మాట్లాడుతూ హుస్నాబాద్ను ఎన్నికల సమయంలో మొదటి హామీని కరీంనగర్లో కలిపేందుకు చర్యలు తీసుకోకపోతే సంక్రాంతి తర్వాత ఆందోళన కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ప్రజా సమస్యలు పక్కన పెట్టి కాంగ్రెస్ రాజకీయాలు చేస్తుందని అన్నారు. ఈ కార్నర్ మీటింగ్లో రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు లక్కిరెడ్డి తిరుమల, హనుమకొండ జిల్లా కార్యదర్శి Macherla Kumar, assembly co convener Janagama Venugopalarao, OBC Morcha Siddipet జిల్లా అధ్యక్షులు బొమ్మగాని సతీష్, మహిళా మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి తోట స్వరూప, దళిత మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల శంకర్ బాబు, హుస్నాబాద్ పట్టణాధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్, హుస్నాబాద్ రూరల్ మండల అధ్యక్షులు వెల్దండి రాజేంద్ర ప్రసాద్, అక్కన్నపేట మండల అధ్యక్షులు రామంచ మహేందర్ రెడ్డి, కోహెడ మండల అధ్యక్షులు కంబం వెంకటేశం, సైదాపూర్ మండల అధ్యక్షులు కందుల శ్రీనివాసరెడ్డి, ఎల్కతుర్తి మండల అధ్యక్షులు కుడితాడి చిరంజీవి, భీమదేవరపల్లి మండల అధ్యక్షులు పైడిపల్లి పృథ్వీరాజ్, చిగురుమామిడి మండల అధ్యక్షులు పైడిపల్లి శ్రీనివాస్, నాయకులు మడక రవి, గోపాల్ రెడ్డి, రాజేందర్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎగరేద్దాం కమలం జెండా, తెలంగాణ నేల నిండా, నిరుపేదల కండా దండ, మన కమలం పువ్వు జెండా. దేశానికి రక్షణ కవచం, ప్రతి పౌరుని భవితకు సాక్ష్యం, తెలంగాణకు దక్కిన దీవరం, ఇక తెగించి ముందడుగేద్దాం. దండిగా కదిలెల్లు అన్నా బండితో బయలెల్లు, జెండై ముందడుగు జనముల కమలముతో కదులు. అరే దండిగా కదిలెల్లు అన్నా బండితో బయలెల్లు, జెండై ముందడుగు జనముల కమలముతో కదులు. ఎగరేద్దాం కమలం జెండా, తెలంగాణ నేల నిండా, నిరుపేదల కండా దండ, మన కమలం పువ్వు జెండా. వంచన చేస్తూ రాష్ట్రం భవితను తుంగల తొక్కెనురా, వచ్చిన రాష్ట్రం కుటుంబ కబంధ కౌగిటాగంరా. పేదల పాలిట శాపం అయినది ఏమి పాలనరా, నిరుద్యోగులను నిండా ముంచిన సర్కారెందుకురా. ఏ తల్లి పేగు బంధమో మన బండి సంజయ్ అన్నరా, మన కొరకే పోరాట కెరటమై కదిలొస్తున్నాడు చూడరా. కాషాయ జెండను ఎగరేద్దాం ఈ కుటుంబ పాలనొద్దురా. దండిగా కదిలెల్లు అన్నా బండితో బయలెల్లు, జెండై ముందడుగు జనముల కమలముతో కదులు. అరే దండిగా కదిలెల్లు అన్నా బండితో బయలెల్లు, జెండై ముందడుగు జనముల కమలముతో కదులు. ఎగరేద్దాం కమలం జెండా, తెలంగాణ నేల నిండా, నిరుపేదల కండా దండ, మన కమలం పువ్వు జెండా. మాటల కందని ప్రగతిని నిలిపెను దేశంలో నేడు, మోదీ సారుకు మించిన నేత నేలన కనబడడు. ఆ బాటల పయనం కడుతూ కదిలెను సంజయ్ అన్నరా, జై బీజేపంటూ జెండగరేసి అడుగులు వేద్దాంరా. ఇది అవసరం ఇప్పుడు ఇక్కడ, జనమందరి బాధ్యత ఇది కదా, తెలంగాణ భూమి ప్రగతిలా పయనించే మార్గం ఇది కదా.
సంజయ్ అన్న సవాలు విసిరే, సాధించేద్దాం పద పద. దండిగా కదిలెల్లు అన్నా బండితో బయలెల్లు, జెండై ముందడుగు జనముల కమలముతో కదులు. అరె దండిగా కదిలెల్లు అన్నా బండితో బయలెల్లు, జెండై ముందడుగు జనముల కమలముతో కదులు. ఎగరేద్దాం కమలం జెండా తెలంగాణ నేల నిండా, నిరుపేదల కండ దండ మన కమలం పువ్వు జెండా. పోరాటం తన ఊపిరిలోనే దాగి ఉన్నదిరా, నీతి న్యాయం మెండుగా ఉన్న నాయకుడితడేరా. ఆరాటం నిరుపేదల రాతలు మార్చుట కొరకేరా, తెలంగాణ నేలను అగ్రభాగాన నిలుపుట కొరకేరా. జై బండి అంటూ బరిగి జననేతకు నిండుగా మద్దతి, జై బీజేపీ అంటూ అడుగై కాషాయ జెండను ఎగరై, జనమే మనమని జనముతో మనమని జెండెగరెయ్యరా. దండిగా కదిలెల్లు అన్నా బండితో బయలెల్లు, జెండై ముందడుగు జనముల కమలముతో కదులు. అరె దండిగా కదిలెల్లు అన్నా బండితో బయలెల్లు, జెండై ముందడుగు జనముల కమలముతో కదులు. ఎగరేద్దాం కమలం జెండా తెలంగాణ నేల నిండా, నిరుపేదల కండ దండ మన కమలం పువ్వు జెండా.
ఓట్లు కొల్లగొట్టుకుని వాళ్ళ హామీల గురించి మాట్లాడేటువంటి పరిస్థితి కనబడతలేదు. కొత్తకొండ మండలం కావచ్చు, ఇంకో మండలం కావచ్చు, ఒకవేళ భూ నిర్వాసులు కోల్పోయినటువంటి భూములను తిరిగిద్దామని అనడం కావచ్చు, అనేక అనేక స్థానిక సమస్యల మీద స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అనేక హామీలు ఇచ్చిండ్రు. వాటిని అమలు చేయడంలో, వాటిని సాధించడంలో దృష్టి పెట్టాలి కానీ అనేక మరి ఇతర విషయాలపైన ఈ ప్రభుత్వం దృష్టి పెడతా ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇవాళ ఎడ్డి వాళ్ళు కాదు, మరి అమాయకులు కాదు. గతంలో టీఆర్ఎస్ పార్టీని గద్దెదించే సందర్భంలో ఆల్టర్నేటివ్ బీజేపీ అనుకుంటే బీజేపీ కాంగ్రెస్ మోసం చేసినటువంటి ఏదైతే కొన్ని మోసపూరిత వాగ్దానాల్లో బీజేపీ అధికారంలో రాలేదు. కానీ ఇవాళ కాంగ్రెస్ వేస్ట్, టీఆర్ఎస్ వేస్ట్, బీజేపీ బెస్ట్ అనేటువంటి ఒక ఆలోచన ప్రజలలో మరి పేరుకుపోతున్నటువంటి నేపథ్యంలో ఈ 3-4 సంవత్సరాల కాలం పాటు ప్రజల ముందున్నటువంటి, ఈ ప్రాంతం ముందున్నటువంటి సమస్యల పరిష్కారంతో పాటు రాబోయే కాలంలో ఈ ప్రాంతాన్ని ఏ విధంగా మరి బాగు చేయాలనో భారతీయ జనతా పార్టీ ఒక మరి చిత్తశుద్ధితో ఒక పకడ్బందీ ప్రణాళికతో ముందుకు పోతుంది. కాబట్టి కాంగ్రెస్ వేస్ట్, అదేవిధంగా బీఆర్ఎస్ వేస్ట్, బీజేపీ బెస్ట్ అనేటువంటి మరి ఆలోచన ప్రజలలో ఉన్నదాన్ని మన బీజేపీ కార్యకర్తలుగా ప్రజల యొక్క విశ్వాసాలను, ప్రజల యొక్క ఆలోచనను మనం అందుకొని రేపు గ్రామాల్లో బూత్ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు పార్టీని బలోపేతం చేయాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. ప్రజలకు ఉన్నటువంటి అవసరాలు, సామాన్యులకు ఉన్నటువంటి ప్రజల యొక్క అవసరాలు ఎంఆర్ఓ కార్యాలయాలు కానీ, పోలీస్ స్టేషన్లు కానీ, అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు గ్రామాల్లో స్ట్రీట్ల నుంచి మొదలు పెడితే, మురికాల నుంచి మొదలు పెడితే గ్రామీణ, పట్టణ ప్రజల యొక్క అవసరాలు, ప్రాంతం యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రజలకు జవాబుదారీగా పనిచేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇప్పుడే మరి మనం పోరాటాలను మొదలుపెట్టినాం. ఒక సంవత్సర కాలం పాటు ఏ పార్టీకైనా అవకాశం ఇవ్వాలి కాబట్టి ఒక సంవత్సరం కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినాం. రేపు స్థానికంగా ఉన్నటువంటి స్థానిక సమస్యల్ని హైలైట్ చేస్తాం, వాటిని మరి ఎక్స్పోజ్ చేస్తాం, వాటి ఆధారంగా పోరాటాలను నిర్వహిస్తాం, ప్రజలను సమీకరిస్తాం, ఈ ప్రభుత్వం మెడలు వేస్తాం. ఈ కాంగ్రెస్ పార్టీని ఆబాస్ పాలు చేసేదాకా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మనం విశ్రమించకూడదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మీ
నేను కూడా హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో చెప్తున్నాం, ఈ హుస్నాబాద్ ను కరీంనగర్ లో కలుపుతా అని ఇక్కడున్న మినిస్టర్ మొదటి హామీ ఇచ్చి ఈ ఎన్నికల్లో గెలుపొందడం జరిగింది. ఆ సంక్రాంతి తర్వాత కరీంనగర్ లో కలిపేటందుకు మీరు ప్రయత్నం చేస్తారా, లేకపోతే మా ఆందోళన కార్యక్రమానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం, అదే డెడ్ లైన్ కు మీరు రెడీగా ఉండండి ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాం. అదేవిధంగా పక్కకే ఉన్న కొత్తకొండ గుడి, కొత్తకొండను మండల్ చేస్తా అని చెప్పారు. కొత్తకొండ మండల్ కూడా వారు ప్రకటించకపోతే మేము ఉద్యమానికి, ఆందోళనలకు సిద్ధం. మీరు కూడా మా మీద అక్రమ కేసులకు సిద్ధంగా ఉండండి. మేము మండల్లో, అదేవిధంగా అదే కొత్తకొండ మండల్లో నువ్వు నక్షత్ర దీక్ష తీసుకున్నావు నీ స్వార్థానికో ఏమో గాని, కానీ కొత్తకొండకు ఏ గ్రేడ్ ఆఫీసర్ను ఈవోగా పెట్టే అంత అజమాయిషి నీ దగ్గర లేదు. అలాంటి ఎన్నో తెలివి తక్కువ పనులు చేస్తున్నావు కాబట్టి నీ కూడా ఈ హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి సంక్రాంతి డెడ్ లైన్ తర్వాత ఖచ్చితంగా కరీంనగర్ లో కలిపేటందుకు కొత్తకొండ మండలి కోసం, గ్రామాలలో ఉండే సమస్యల కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముఖ్య అతిథి కూడా హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో చెప్తున్నాం, ఈ హుస్నాబాద్ ను కరీంనగర్ లో కలుపుతా అని ఇక్కడున్న మినిస్టర్ మొదటి హామీ ఇచ్చి ఈ ఎన్నికల్లో గెలుపొందడం జరిగింది. ఆ సంక్రాంతి తర్వాత కరీంనగర్ లో కలిపేటందుకు మీరు ప్రయత్నం చేస్తారా, లేకపోతే మా ఆందోళన కార్యక్రమానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం, అదే డెడ్ లైన్ కు మీరు రెడీగా ఉండండి ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాం. అదేవిధంగా పక్కకే ఉన్న కొత్తకొండ గుడి, కొత్తకొండను మండల్ చేస్తా అని చెప్పారు. కొత్తకొండ మండల్ కూడా వారు ప్రకటించకపోతే మేము ఉద్యమానికి, ఆందోళనలకు సిద్ధం. మీరు కూడా మా మీద అక్రమ కేసులకు సిద్ధంగా ఉండండి. మేము మండల్లో, అదేవిధంగా అదే కొత్తకొండ మండల్లో నువ్వు నక్షత్ర దీక్ష తీసుకున్నావు, నీ స్వార్థానికో ఏమో గాని, కానీ కొత్తకొండకు ఏ గ్రేడ్ ఆఫీసర్ను ఈవోగా పెట్టే అంత అజమాయిషి నీ దగ్గర లేదు. అలాంటి ఎన్నో తెలివి తక్కువ పనులు చేస్తున్నావు కాబట్టి నీ కూడా ఈ హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి సంక్రాంతి డెడ్ లైన్ తర్వాత ఖచ్చితంగా కరీంనగర్ లో కలిపేటందుకు కొత్తకొండ మండలి కోసం, గ్రామాలలో ఉండే సమస్యల కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముఖ్య అతిథి.